చిన్న ఇన్వెస్టర్లకి ఎకరం పది గుంటలు కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బెటర్ అండి. మనకు డాంబర్ రోడ్కి ఒక ఎకరం పది గుంటలు వచ్చిందండి. సైట్ వచ్చేసి ఇది మంచి వాటర్ బెల్ట్ అన్నట్టు ఈ ఏరియా. ఫెన్సింగ్ ఇదే అన్నట్టు. ఈ పోల్ దగ్గర నుంచి ఇట్లా ఈ ఫెన్సింగ్ మొత్తం బౌండరీస్ ఫిక్స్ చేసి ఉన్నాయి కదా, కింద వరకు స్ట్రేట్. మంచి రోడ్ ఫేసింగ్ కూడా సూపర్ ఉంది. మనకి ఇక్కడ హండ్రెడ్ ఫీట్ రోడ్ వచ్చేసి ఒక రెండున్నర కిలోమీటర్లు ఏమో ఉంటుంది. మండల్ టౌను కూడా అంతే, మండల్ టౌన్ ఇట్లా మనకు ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల లోపు వస్తుంది. ఇది ఇది విలేజ్ అండి. ఇక్కడ విలేజ్ దగ్గర, విలేజ్ పక్కనే ఈ చెట్ల అవతల ఇండ్లే కనబడతాయి. ఇదే ఇట్లనే స్ట్రేట్ మొత్తం ఫెన్సింగ్ వేసి ఉంది. రోడ్ ఫేసింగ్ అయితే చాలానే ఉంది. ప్లెయిన్ ల్యాండ్ అండి. ఎకరం పది గుంటలు. మన మండల్ టౌన్కి ఒక మూడు కిలోమీటర్లు, జిల్లా హెడ్ క్వార్టర్స్కి వచ్చేసి ఒక ఇరవై రెండు కిలోమీటర్లు ఏమో వస్తుందండి. సూపర్ ఉంది ల్యాండ్ అయితే. చుట్టూ చూడండి మొత్తం వాటర్ ఏరియానే ఇదంతా, ఎందుకంటే పైన రిజర్వాయర్స్ ఉంటాయి. ఇది ఇట్లా స్ట్రేటు, ఇదంతా ఈ ఓపెన్ ల్యాండ్ మొత్తము కింది వరకు ఉంది. మళ్ళీ టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. మనకు తోటకే కానీ అంటే పొలమైనా ఎనీ క్రాప్, ఏ క్రాప్ అయినా పండించుకోవచ్చు. మనకు పవర్ సప్లై కూడా ఇక్కడ వరకు వచ్చింది. బోర్ వేసుకో బోర్ వేసుకుంటే కూడా బోర్ పడుతుంది. సైట్ అయితే చాలా బాగుంది ప్లెయిన్గా. మనకు రోడ్ ఫేసింగ్ ఇక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగే. అక్కడ పోల్ వరకు అండి, అక్కడ వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. ఒక ఎకరం పది గుంటలు అండి ఇది. డాంబర్ road bit, village to village B T road bit. Title పరంగా కూడా క్లియరే. విలేజ్కి ప విలేజ్కి దగ్గరలోనే ఉంది. ఈ చెట్ల అడ్డ ఉన్నాయి, ఇండ్లు కనబడతలేవు కానీ దగ్గరలోనే, ఈ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది విలేజ్ కూడా. చాలా బాగుంది సైట్ అయితే.
చిన్న ఇన్వెస్టర్లకి ఎకరం పది గుంటలు కావాలనుకున్న వాళ్ళకైతే చాలా బెటర్ అండి.